Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఓ మంచి వీడియో మగ్గం వర్క్ బ్లౌజ్ గురించి అయితే వీడియో చేస్తున్నాను. ఈ వర్క్ వచ్చేసి షాప్లో వేయించిన వర్క్ కాదండి, మా ఫ్రెండ్ ఓన్గా చేసుకున్న వర్క్. ఈ వర్క్కి ఎంత కాస్ట్ పడింది, అలాగే ఎన్ని డేస్ పట్టింది అనేది ఈ వీడియో. ఇది వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా బ్యాక్ నెక్. హెవీ వర్క్, హెవీగా ఉంటుంది వర్క్. ఈ విధంగా బ్యాక్ నెక్కి మామిడి పిందెల ఆకారంలో ఇచ్చి చిన్న డిజైన్ టైప్లో వచ్చింది. అలాగే ఇది హ్యాండ్స్కి అయితే ఈ విధంగా వచ్చింది, మామిడి పిందెల్లా వచ్చి. దీనిలో యూజ్ చేసినవి ఎక్కువగా స్టోన్ లేస్ కోసం స్టోన్ చైను, అలాగే రౌండ్గా ఉన్నాయి కదా లీవ్స్ దగ్గర ఆకుల టైప్లో ఈ విధంగా వేయడానికి షుగర్ బీడ్స్ అని ఉంటాయి. ఆ షుగర్ బీడ్స్, స్టోన్ లేస్ ఇవి. దీని కాస్ట్ వచ్చేసి మనకి బిలో 1000లోనే అయిపోతుంది అండి. 800 నుంచి 900 మధ్యలో అయితే ఈ బ్లౌజ్ మొత్తం కుట్టడానికి అయితే మనకి ఖర్చు అవుతుంది. ఇదే వర్క్ బ్లౌజ్ మనం బయట వేయించామంటే 4000 నుంచి 5000 వరకు తీసుకుంటారు ఇంత వర్క్ వేయడానికి. అలాగే వాళ్ళు వేసిన వర్క్ లాస్ట్కి చివరి ముడి ఉంటుంది కదా, అది గట్టిగా కానీ స్టిచ్ చేయకపోతే మనకి ఊడిపోయే అవకాశం ఉంది. మనం ఓన్గా వేసుకుంటే అలా ఉండదు కదా, టైట్గా మనం ముడి కుట్లు అనేవి వేస్తూ ఉంటాం లాస్ట్లో. ఈ విధంగా లీవ్స్ ఇచ్చారు కదా మామిడి పిందులు, ఈ మధ్యలో అయితే ముడి కుట్టు అయితే వచ్చింది. ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్. హ్యాండ్లో వచ్చేసి ఫస్ట్ 2 లైన్స్ వచ్చేసి సేమ్ స్టిచ్ చేయాలి, ఆ తర్వాత షుగర్ బీడ్స్, ఆ తర్వాత పెర్ల వర్క్ ముత్యాలతో, అలాగే స్టోన్ లేస్ ఈ విధంగా అయితే ఫినిషింగ్ అయితే వచ్చింది. మనం ఎప్పుడైనా హెవీ వర్క్ వేయాలి అంటే శారీ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగా ఉండే శారీకి అయితే బాగుంటుంది. ఎందుకంటే లో కాస్ట్ శారీకి బ్లౌజ్ పీస్ అనేది క్వాలిటీ తక్కువ ఉంటుంది కాబట్టి మనకి చిరిగిపోయే అవకాశం ఉంది. సింపుల్ వర్క్ అయితే పర్లేదు, కానీ హెవీ వర్క్ అయితే బ్లౌజ్ మనకి వర్క్ వరకు ఓకే, కానీ మనం వేసుకున్న తర్వాత హెవీ బరువు వల్ల పీకిపోయే అవకాశం ఉంటుంది. కోసమే మనం ఎప్పుడైనా కొంచెం 3-4 థౌజండ్లో శారీ కాకుండా ఒక 5000కి ఎక్కువ శారీ అయితే హెవీ వర్క్, 5000 లోపల శారీ అయితే కొంచెం తక్కువలో కూడా వర్క్ ఉంటుంది కదా మగ్గం వర్క్, అలా అయితే బాగుంటుంది. ఈ విధంగా బ్యాక్ నెక్ మొత్తం ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడ ఫస్ట్ది వచ్చేసి ఉంది కదా మామిడి పిండిలా, ఇక్కడ వర్క్ చేయకపోవడానికి కారణం ఏంటి అంటే మనం వెనక ఎలాగ స్టెప్ పెడతాం కదా శారీ పిన్ను, దానికోసం అయితే అక్కడ ఖాళీగా ఉండిపోయింది. ఈ వర్క్ చేయడానికైతే మనకు 20 నుంచి 25 డేస్ పడుతుందండి. Bye bye friends.